మార్కోని మాయ చేశాడా ఏంటనుకుంటున్నారా? ఇది ఒక వైర్లెస్ యుగం. సెల్ ఫోన్లు, రేడియోలు, టీవీలు, శాటిలైట్లు, చివరకు బ్లూటూత్ వ్యవస్థలన్నీ కూడా వైర్లెస్ విధానాన్ని ఉపయోగించే పనిచేస్తున్నాయి. మన పాఠ్యపుస్తకాల్లోని మార్కోని క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఒకటిలో వైర్లెస్ ద్వారా తీగల సహాయం లేకుండా మోర్స్ కోడ్ని ఇంగ్లాండ్ నుండి కెనడాకి పంపించినట్లు, రేడియో ప్రసారాలను కనుగొన్నట్లు మనమందరం చదువుకున్నాం. కానీ నిజానికి ఈ విషయంలో భారతదేశం మోసపోయిందని చెప్పొచ్చు. ప్రపంచానికి మొదటగా ఈ విధమైన వైర్లెస్ ప్రసార పద్ధతిని కనుగొన్నది మన భారతీయుడైన సుప్రసిద్ధ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్. అవును, వైర్లెస్ని కనుగొన్నది మన సుప్రసిద్ధ శాస్త్రవేత్త అయినటువంటి జగదీష్ చంద్రబోస్ గారు. ఈయన పద్దెనిమిది వందల తొంభై ఐదులో కలకత్తాలో ప్రజల సమక్షంలో ఒక ప్రదర్శన నిర్వహించారు. ఆ ప్రదర్శనలో అతను గన్ పౌడర్ పేల్చి గంటను మ్రోగించి ప్రసార తరంగాలను రుజువు చేశాడు. పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఎలక్ట్రీషియన్ అనే వైజ్ఞానిక పత్రిక డిసెంబర్ సంచికలో ఈ ప్రయోగం గురించి ప్రచురించింది. పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఇరవై ఒకటిన బోస్ గారు ఇంగ్లాండ్లోని రాయల్ ఇన్స్టిట్యూట్లో ఒక ప్రదర్శన ప్రసంగం ఇచ్చారు. దీనిలో వైర్లెస్ ప్రసారానికి కావాల్సినటువంటి ఒక ముఖ్యమైన పరికరం, దాని తయారీ, దానిలో వాడబడే కండక్టర్ల మధ్య పాదరసాన్ని ఉపయోగించడం, దీనితో పాటుగా టెలిఫోన్ను కూడా ఉపయోగించే టెక్నాలజీని అప్పట్లోనే బోస్ గారు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ప్రదర్శనిచ్చారు. కానీ పంతొమ్మిది వందల ఒకటిలో మార్కోని బోస్ ఉపయోగించినటువంటి విధానాన్ని వాడి అందరికంటే ముందుగానే పేటెంట్ చేయించుకొని మన విజ్ఞానాన్ని అతడు తొలి వైర్లెస్ ప్రదర్శనగా ప్రదర్శించాడు. అంటే మనకున్నటువంటి విజ్ఞానాన్ని తను తీసుకొని తన ఖాతాలో వేసుకున్నాడు. పలువురు శాస్త్రవేత్తలు మార్కోనిని అతను వాడినటువంటి పరికరం ఎక్కడిది అని ప్రశ్నించగా దానిని తన బాల్య స్నేహితుడు ఎల్ సోలార్ తనకు బహుమతిగా ఇచ్చినట్లు చెప్పుకొనొచ్చాడు. కానీ నిజమేంటంటే పంతొమ్మిది వందల ఒకటి మే నెల పదిహేడున బోస్ గారు రవీంద్రనాథ్ ఠాగూర్కి ఒక లేఖ రాశారు. అందులో తాను ఉపన్యాసానికి వెళ్ళడానికి ముందు ఒక ప్రఖ్యాత టెలిగ్రాఫ్ కంపెనీ అధినేత తన వైర్లెస్ విజ్ఞానాన్ని పేటెంట్ చేయమని, అందుకు ప్రతిఫలంగా యాభై శాతం లాభాల వాటా ఇస్తానని బిచ్చగాని వల్లే ప్రాధేయపడినట్లు, అందుకు బోస్ గారు నిరాకరించినట్లు ఆ ఉత్తరంలో తెలిపారు. అంటే మీకు అర్థమవుతుందా అక్కడ ఏం జరిగింది అన్నది? మరి ఆనాడు ఆ ప్రతిపాదనకు బోస్ అంగీకరించి ఉంటే, పేటెంట్ తన పేరు మీద పొంది ఉంటే భారతీయ విజ్ఞాన రంగంలో భావితరాలకు ప్రేరణగా నిలిచి, స్ఫూర్తిగా నిలిచి మరెన్నో భారతీయ పరిశోధనలు పాశ్చాత్యుల పాలు కాకుండా ఉండి ఉండేదేమో.